ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒక పెద్ద అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన చంద్రబాబు నాయుడు గారు. ఇక మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధి పథకం కింద చూసుకున్నట్లయితే 2000 రూపాయల నిధులను, మన రాష్ట్ర ప్రభుత్వం పథకం అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం 5000 రూపాయల నిధులు చూసుకున్నట్లయితే, మొత్తం ఇక్కడ చూసుకున్నట్లయితే 7000 రూపాయల నిధులు ఒక విడత కింద, మొదటి విడత కింద, అంతేకాకుండా మనకి మూడు విడతల్లో కలుపుకొని 20,000 రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక మనకి ఇటువంటి గుర్తింపు కార్డు, సన్నకారు, అదేవిధంగా డీ పంట, కౌలు గుర్తింపు రైతులు ఎవరైతే ఉన్నారో వివిధ రకమైన రైతులు, వాళ్ళందరికీ ఈ రైతు భరోసా డబ్బులు ఏవైతే గత కాలం ఇంతకుముందు ఉందో ఈ పథకాన్ని అన్నదాత సుఖీభవ కిందిగా మార్చి మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత కింద మొత్తం 7000 రూపాయల నిధులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కాకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు 2000 రూపాయలు జూన్ నెలలోనే విడుదల చేయాల్సిందిగానైతే ఉండే. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల జూన్ నెలలో ఈ డబ్బులను విడుదల చేయలేకపోయింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక చూసుకున్నట్లయితే ఈ డబ్బులను మనకి చూసుకున్నట్లయితే దాదాపు ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేయబోతున్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఆ డబ్బులు కలుపుకొని మన రాష్ట్ర ప్రభుత్వం 7000 రూపాయల నిధులను మొదటి విడత కింద ఎవరి జిల్లాలలో మొదటిగా ఎటువంటి మనకి చూసుకున్నట్లయితే రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా ఆ అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. అంతేకాకుండా ఈ డబ్బులు అందరికంటే ముందుగా మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగానైతే కోరుతున్నాను. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ పొందాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో చూసుకున్నట్లయితే మనకి డబ్బులను విడుదల చేసేందుకు భారీగానైతే కసరత్తులను మొదలు పెట్టడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను దాదాపు విడుదల చేసేందుకు మార్గదర్శకాలను విడుదల చేయడం అయితే జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయల డబ్బులను విడుదల చేసేందుకు లేటుగా ఉంది కాబట్టి ఆ డబ్బులు ఈ డబ్బులు కలుపుకొని మన రాష్ట్ర ప్రభుత్వం రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేస్తారు. కాబట్టి ఇక ఈ డబ్బులు ఇప్పటి వరకు అయితే లేట్ అయిందని అయితే జరగవచ్చు.
ఇక ఈ డబ్బులు చూసుకున్నట్లయితే మొత్తం 7000 రూపాయల నిధులు మొదటి విడత కింద రైతన్నల ఖాతాలలో మనకి జూలై నెల 21వ తారీఖు లేదంటే 25వ తారీఖు నుంచి అయితే మన కేంద్ర ప్రభుత్వం డబ్బులను 2000 రూపాయలు విడుదల చేస్తుంది. ఇక అప్పుడే ఒకరోజు వెనుక ముందు కలుపుకొని మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 7000 రూపాయల నిధులను ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ జూలై నెల 22వ తారీఖు, 25వ తారీఖు నుంచి అయితే విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఎవరైతే బ్యాంక్ ఖాతాలు కలిగి ఉన్నారో రైతులు, వారి ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్ మరియు ఎన్పిసిఐ లింక్ మరియు ఈ క్రాప్ అనేది పంట అనేది మీరు డేటాని నమోదు చేసుకున్నట్లయితే మీ ఖాతాలలో అందరికంటే ముందుగా ఈ డబ్బులు జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు పొందాలంటే తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.